ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము నేను చదువుతాను. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయని ఎడల మీరు నన్ను కనుగొందురు. ప్రియులారా, ఈ అధ్యాయము ఇస్రాయేలీలు బబులోను దేశానికి కొనుపోబడిన తర్వాత కొంతమంది అబద్ధ ప్రవచనాలు చెప్తూ ఇశ్రాయేలీల యొక్క హృదయాలను కలవరపరుస్తూ ఉన్న సమయంలో దేవుడు యిర్మీయాతో ప్రత్యక్షమై యిర్మీయా ద్వారా కొన్ని మాటలు, ఒక సందేశాన్ని రాసి బబులోనులో ఉన్నటువంటి తన ప్రజల యొద్దకు పంపిస్తాడు. ఆ సందర్భంలో రాయబడినటువంటి ఈ అధ్యాయము మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ దేవుడు అంటున్నాడు, మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయని ఎడల మీరు నన్ను కనుగొందురు. దేవుని వెదకాలి. ఎలా వెదకాలి అంటే పూర్ణ మనస్సుతో ఆయనను వెదకాల. ఎవరైతే ఆ విధముగా పూర్ణ మనస్సుతో వెతుకుతారో అప్పుడు ఆయనను కనుగొంటారు అని ప్రియులారా దేవుని వాక్యం సెలవిస్తుంది. సరే, ఇస్రాయేలీలకి ఏ సమయంలో దేవునిని వెదకాలని చెప్తూ ఉన్నాడు? బబులోను దేశానికి వెళ్ళిన తర్వాత దేవుడు ఏం చెప్పాడంటే, డెబ్బై సంవత్సరాల వరకు మీరు అక్కడే నివాసం ఉంటారు. డెబ్బై సంవత్సరాల తర్వాతనే నేను మిమ్మను బబులోను దేశం నుండి బయటకు తీసుకుని వస్తాను అని దేవుడు వారికి సెలవిస్తూ వచ్చాడు. మరి ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా దేవుడు ఈ మాటలు తెలియచేస్తూ వచ్చాడు. ప్రియులారా, అయితే వారు బబులోను దేశంలో ఎలా ఉండాలి, బబులోను దేశంలో ఉన్న సమయంలో మరి ఎలా ప్రవర్తించాలి అనేది దేవుడు ఇక్కడ కొన్ని మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనం అనుకోవచ్చు, శత్రువుల దేశంలోనికి వెళ్ళిన తర్వాత అక్కడ మనము ఏం చేస్తాం, వాళ్ళకు అనుకూలంగా ఎలా ఉండగలుగుతాం, వాళ్ళు చేసేటువంటి నానా రకాలైనటువంటి మరి ఇబ్బందులు, నానా రకాలైనటువంటి శ్రమలను బట్టి మేము మనం ఎలా సంతోషిస్తాం అని మనం అనుకోవచ్చు. ప్రియులారా, ఇస్రాయేలీలు కూడా అలాగే అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు శత్రువుల దేశంలో ఉన్నారు కాబట్టి శత్రువుల దేశంలో ఉన్న సమయంలో ఎవరు కూడా అంత సంతోషంగా ఉండరు, ఎవరు కూడా మరి వాళ్ళతో కలిసిమెలిసి ఉండటానికి ఇష్టపడరు. ప్రియులారా, అటువంటి సమయంలో దేవుడు ఏం చెప్తున్నాడంటే కొన్ని విషయాలు అక్కడ తెలియచేస్తూ వచ్చాడు. బబులోను దేశంలో ఎలా ఉండాలో ఆయన తెలియచేస్తూ వచ్చాడు. ఇండ్లు కట్టించుకోవాలి అని చెప్తున్నాడు. ఇండ్లు కట్టించుకొని ఆ ఇళ్లలో నివాసము చేయాలి. ఎవరు? ఇస్రాయేలీలు. ఎక్కడ ఇల్లు కట్టించుకోవాలా? ఇశ్రాయేలు దేశంలో కాదు, శత్రువుల దేశంలో, అనగా మరి బబులోను దేశంలో. దేవుడు అంటున్నాడు, మీరు ఇండ్లు కట్టించుకోవాలా, తర్వాత అక్కడ నివాసము చేయాలా, అంతేకాదు తోటలు నాటి వాటి ఫలాలను అనుభవించాలా, తర్వాత మరి మీ పిల్లలకు పెండ్లిండ్లు చేయాలా, వారు సంతానం కనాలా. చూసారా? అంతేకాదు చెరలో ఉన్న పట్టణం ఉంది కదా, మీరు ఏ పట్టణంలో అయితే మరి చెరగా ఉన్నారో ఆ పట్టణం యొక్క క్షేమం కొరకు మీరు ప్రార్థన చేయాల. కాబట్టి మీరు ఆ పట్టణం యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేస్తే దాని క్షేమమే, ఆ పట్టణం యొక్క క్షేమమే మీ క్షేమానికి కారణమవుతుంది అని తెలియచేస్తూ వచ్చాడు. ప్రియులారా, ఈ మాటలు మరి ఇస్రాయేలీలకి ఎలా ఉండి ఉండవచ్చు? ఇస్రాయేలీలకి ఎలా ఉండి ఉండవచ్చు? వారు స్వాతంత్ర్యాన్ని పోగొట్టుకొని మరి వాళ్ళు బందీలుగా ఉంటూ ఏమాత్రం కూడా సంతోషం లేకుండా శత్రువుల చేత బాధ పెట్టబడుతూ ఉన్న సమయంలో దేవుడు ఇస్రాయేలీలకు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, మరి దాని కొరకు ప్రార్థన చేయండి, మీరు దాని దాని క్షేమమే మీ క్షేమం అవుతుంది అని ప్రియులారా, ఆ దేశం యొక్క క్షేమం కొరకు పని చేయాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇది చాలా కష్టం, కానీ దేవుని యొక్క నీతి ఏమిటంటే, దేవుని యొక్క చట్టం ఏమిటంటే ప్రియులారా, మరి ఎవరైతే ఎవరి ద్వారా అయితే ఇబ్బంది పడుతున్నామో, ఎవరి ద్వారా అయితే మనము శ్రమ అనుభవిస్తూ ఉన్నామో వారి క్షేమం కొరకు ప్రార్థన చేయాలని, వారి క్షేమాన్ని మనం కోరుకోవాలని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, అది ఎంతో మనకి కష్టం. కానీ దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఏమిటంటే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ ఏమిటంటే శత్రువుల దేశంలో మరి వాళ్ళు సంతోషంగా ఉండాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కానీ ప్రియులారా, మనము అలా ఉండాలని ప్రభు కోరుతున్నాడంటే దానిలో ఎంతో మనకు క్షేమం ఉంది, దానిలో మనకెంతో భద్రత ఉంది. కాబట్టి మరి ఎవరైతే మనల్ని ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఎవరైతే మనల్ని నష్టపరుస్తూ ఉన్నారో ప్రియులారా, వారి యొక్క క్షేమం కొరకు మనం ప్రార్థన చేయాలి. వారి యొక్క మంచి కొరకు మనము వారి మంచిని మనం కోరుకోవాలా. ఇది మనకి చాలా అతీతమైనటువంటిది. కానీ దేవుడు చెప్పినట్లుగా మనం అలా చేయాలని ప్రభు కోరుతున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, సాధారణంగా మనల్ని ప్రేమించేవారిని మనల్ని మనము ప్రేమిస్తే దానివలన మనకు ప్రయోజనం ఉండదు కదా.
మనల్ని క్షమించిన వారిని మనం క్షమిస్తూ ఉంటే మనకు ప్రయోజనం ఉండదు కదా. కాబట్టి ప్రియులారా, శత్రువుల విషయంలో ఎలా ఉండాలో దేవుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి అలాంటి శత్రువుల దేశంలో ఉండి దేవునికి దూరం అయిపోయి మరి శత్రువుల దేశంలో మరి ఎంతో బాధ అనుభవించి వేదన అనుభవించి ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో మరి డెబ్బై ఐదు సంవత్సరాలు నిండి ఉన్న నిండిన తర్వాత దేవుడు ఏమంటున్నాడంటే, మీరు నన్ను వెదకండి, మీరు నన్ను వెదకండి, అప్పుడు నేను మీకు ప్రత్యక్షమవుతాను అని దేవుడు తెలియచేస్తున్నాడు. ప్రియులారా, దేవుడు ఎంత ప్రేమామయుడు, దేవుడు ఎంత దయగలిగినవాడు, ఎంత దయగలిగినవాడు. ఆయనకు విరోధముగా పాపము చేసి మరి దేవుని యొక్క కోపాన్ని ఉగ్రతను సహిస్తున్నటువంటి మానవుని విషయమై దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు నా కొరకు నన్ను వెదకండి, మీరు నా సన్నిధిలో ప్రార్థన చేయండి, నేను మరలా మీకు ప్రత్యక్షమవుతాను, నేను మరలా మీకు మీతో మాట్లాడతాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరుడా సహోదరి, ఇది దేవుని యొక్క ప్రేమ, ఇది దేవుని యొక్క క్షమాపణ. మన మన జ్ఞానానికి అందనటువంటిది, మన జ్ఞానానికి అందనటువంటిది. అంత గొప్ప ప్రేమ, అంత గొప్ప క్షమాపణ యేసు ప్రభువారు మన పక్షంగా ఆయన తెలియచేస్తూ ఉన్నాడు, ఆయన చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, వాక్యం వింటున్నటువంటి నీవు, అయ్యా అమ్మ, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావు? మరి దేవునికి వ్యతిరేకముగా ఆయన మీద తిరుగుబాటు చేసి ఆయన మాట వినకుండా ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా ఎంతో నష్టపోయి ఎంతో బాధ వేదన అనుభవిస్తున్నావా? నీ హృదయంలో సమాధానం సంతోషాన్ని పోగొట్టుకున్నావా? లేకపోతే మరి కుటుంబంలో శాంతి లేదా, సమాధానం లేదా, సమాధానం లేదా? ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనము కష్టములో, శ్రమలో, ఇరుకులో, ఇబ్బందులో మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలని, ఎవరి ద్వారా మనం నష్టపోతున్నామో వారి యొక్క క్షేమాన్ని కోరుకోవాలని దేవుడే స్వయాన మనతో చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనము ప్రియులారా, శత్రు యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయాల. శత్రు యొక్క క్షేమం కొరకు మనం ప్రార్థన చేయాల. ఎప్పుడైతే ఆ విధంగా మనం శత్రు కొరకు ప్రార్థన చేస్తామో ప్రియులారా, వారు క్షేమంగా ఉంటే మనము కూడా క్షేమంగా ఉన్నట్లే. వారి క్షేమమే మన క్షేమము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా ఇతరుల యొక్క క్షేమాన్ని, ఇతరుల యొక్క భద్రతను మనం కోరుకునేవారుగా ఉండాలి. అది ఎలాంటి పరిస్థితి అయినా కానీ మనము వారి దగ్గర ప్రియులారా వారి యొక్క క్షేమాన్ని మనం కోరుకుంటూ ఉంటే ఆ క్షేమాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆ క్షేమాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి యేసుప్రభు దేవుడు ఏం చెప్తున్నాడంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే మీరు ఏ పట్టణంలో అయితే ఉన్నారో ఆ పట్టణంలో మీరు వారి క్షేమం కొరకు ప్రార్థన చేయండి అని చెప్తున్నాడు. ఇంకొక మాట దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, వారికి ఇచ్చినటువంటి వాగ్దానము, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైనవి కావు. ప్రియులారా, దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఓ ఓ ఇశ్రాయేలీలారా, ఇప్పుడు మీరు శత్రుదేశంలో ఉన్నారు, శ్రమ అనుభవిస్తున్నారు, బాధ అనుభవిస్తున్నారు. కానీ మీరు ఒకటి తెలుసుకోవాలా, ఏమిటంటే ఏమిటంటే రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునుగా కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశాలే కానీ హానికరమైనవి కాదు. ఓ ప్రియమైన ఇశ్రాయేలీలారా, మీ కొరకు నేను ఉద్దేశించాను. ఆ ఉద్దేశాలు ఏమిటో తెలుసా? అవి మీకు హానికరమైనవి కాదు. అవి మీకు క్ష అవి మీకు మరి అవి మీకు నష్టాన్ని కలుగు చేసేటువంటి ఉద్దేశాలు కావు. అవి మీకు క్షేమాన్ని తీసుకొచ్చేటువంటివి. అవి సమాధానకరమైనటువంటి ఉద్దేశాలే. అనగా మీకు సమాధానం కలుగు చేస్తా, మీకు మేలు చేస్తా అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుడు మన జీవితాలలో ఏదైనా ఒక కష్టమును, ఏదో ఒక శ్రమను అనుమతించాడు అంటే మనం ఆ శ్రమలో వెళ్ళే సమయంలో దేవుని యొక్క మరి శాంతి సమాధానాలు అనుభవించాలని ప్రభు కోరుతున్నాడు. ఆ ఒక ఉద్దేశము చొప్పునే, ఒక మంచి ఉద్దేశము చొప్పునే దేవుడు ఆ పరిస్థితులన్నిటినీ మన కొరకు అనుమతిస్తున్నాడు, మన జీవితాలలో అనుమతిస్తున్నాడు. కాబట్టి ఇవన్నీ మనం ఎరిగిన వారమై మనము మరి కష్టంలో శ్రమలో కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ సంతోషిస్తూ ఆనందిస్తూ ఆనందిస్తూ ఉన్నట్లయితే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తాడు, గొప్ప కార్యాన్ని చేస్తాడు. కాబట్టి ఇక్కడ దేవుడు మరి ఇశ్రాయేలీలతో తెలియచేసినటువంటి మాటలు ఇవే మాటలు ఇవే. కాబట్టి మనం ఆ విధంగా ప్రియులారా శ్రమలో, కష్టంలో, ఇరుకుల ఇబ్బందులో మనం సంతోషించుదాం, ఆనందించుదాం, ఒక నిరీక్షణ కలిగి ఉంచుదాం ఉందాం. ఏమిటంటే దేవుడు నా పట్ల ఉద్దేశించిన ఉద్దేశాలన్నీ కూడా అవి నాకు క్షేమాన్ని ఇస్తాయి, అవి నాకు సమాధానాన్ని ఇస్తాయి, సంతోషాన్ని ఇస్తాయి అని పూర్ణ హృదయముతో మనము నమ్మి విశ్వసించి అలాగ ముందుకు వెళుతూ ఉన్నట్లయితే దేవుడు మనకెంతో మేలు చేస్తాడు. తన యొక్క ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, అలాగన దేవుడు మనకు మనలను సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రియమైన తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా నాయన, శ్రమలో కష్టములో మిమ్మలను వెదకాలని నీ వాక్యము సెలవిస్తుందయ్యా. అప్పుడు మీరు ప్రత్యక్షమవుతారు నాయన. నిజమే, మా జీవితాలలో కూడా అయ్యా మీరు నాయన శ్రమలో కష్టములో నాయన మిమ్మలను వెదకినప్పుడు మీరు ఆదరించేవాడుగా, ధైర్యపరిచేవాడుగా, అంతేకాదు ప్రత్యక్షమయ్యేవాడుగా ఉన్నావని నీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రభువా, ఏ కష్టమైనా ఏ శ్రమైనా మమ్మలను కృంగిపోయి ప్రభువా అలాంటి పరిస్థితిలో ఉండకుండా సంతోషముతో నాయన మిమ్మను నాయన వెంబడించినట్లుగా అలా సహాయం చేయండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా ఇక్కడ కొన్ని ప్రార్థన అంశాలు ఉన్నాయి ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. శారా సహోదరి ప్రభా నాయన తన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నిటినీ నాయన మీరే పరిష్కరించండి, సమాధానం కలుగచేయండి. దేవా తల్లిదండ్రులకు నాయన మరి మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి భవిష్యత్తు దయచేయండి ప్రభా. అయా సహాయం చేయండి. అలాగే సైమన్ పీటర్ సహోదరుడు కార్పెంటర్ వర్క్ చేస్తున్నాడు ప్రభా, ఆ వర్క్ను దీవించి ఆశీర్వదించండి నాయన. మరి బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నాడు, మీరే స్వస్థపరచండి. పావని ప్రభా మరి తన తండ్రి స్టడీ కొరకు ప్రార్థన చేస్తున్నాం, తన తండ్రి జాబ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. తన తమ్ముడు నాయన తన కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం స్టడీ కొరకు. అలాగే దుర్గాప్రసాద్ సోదరుడు తన రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవా కనికరించి దయ చూపించండి. వందనములు, స్తోత్రాలు నాయన. అలాగే ప్రభా మరి శాంతకుమారి సహోదరి నాయన తన కుమారుడు పాల్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవా మీరే మీ సొంత సమయంలో రక్షించండి. అంతేకాదు ప్రభా మరి ప్రభావతి సహోదరి నాయన క్యాన్సర్తో బాధపడుతూ వచ్చింది. అయితే నాయన మరి మీరు కొంత స్వస్థతనిచ్చారు ప్రభా. అయితే ప్రభా నాయన పొట్టకు నాయన నీరు వచ్చింది ప్రభా, ఎంతో బాధపడుతుంది. మీ గాయపడిన హస్తంతో తాకి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే మనస్విని ప్రభా సహోదరి నాయన తన భర్త కొరకు ప్రార్థన చేస్తున్నాం, భర్తకు రక్షణ అనుగ్రహించండి. దేవా మీరే దయ చూపించ దయ చూపించండి ప్రభా, సహాయం చేయండి. అలాగే విజయభాస్కర్ రెడ్డి నాయన మరి విజయభాస్కర్ సహోదరుడు మహే మహేశ్వరి సహోదరి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. మరి కుటుంబం యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవా సహాయం చేయండి, వారి కుటుంబంలో మేలు దయచేయండి, ఆశీర్వాదం దయచేయండి, సమాధానం దయచేయండి. ఓ ప్రభా మీరే కృప చూపించండి. వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాయి. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి, మంచి విశ్రాంతిని ఇవ్వండి ప్రభా. నాయన మరి మా పని పాటల్లో తోడుగా ఉండండి. వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో, ఘనమైన పరిశుద్ధమైన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.